నా పేరు కృష్ణారెడ్డి ముమ్మడి, మాది రాజంపేట. గత ముప్పై ఐదు సంవత్సరాల ముందు ఏదైతే సోమశిల బ్యాక్ వాటర్ కింద నందలూరు మండలంలో మునగ ప్రాంత వాసులం మేము. మాకు జీవో నెంబర్ ఎనభై తొమ్మిది ప్రకారము ఇంటికొక ఉద్యోగము, ఇంటి స్థలము, పండే భూమి అయితే రెండున్నర ఎకరా భూమి, లేదు అంటే ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి అని చెప్పి జీవోనే ఉంది. నందలూరు, సిద్ధవటము, ఒంటిమిట్ట, రాజంపేట మండలాలలో మాత్రమే ఇంచుమించు ముప్పై వేల కుటుంబాలు ఈ మునగ ప్రాంత వాసులు ఉన్నారు. మాగాని భూముల్లో ఇంచి ఎత్తుకొని వచ్చి రోడ్డుకు అటువైపు ఇటువైపు యాభై నాలుగు కిలోమీటర్ల వైపు మమ్మల్ని పడేస్తే ఇంతవరకు మమ్మల్ని ఆదుకుండే పొలిటికల్ లీడర్ ఇంతవరకు గత ముప్పై ఐదేళ్ల నుంచి లేరు అంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పాలన అనేది ఈ రాష్ట్రంలో లేదు అనేది మరోసారి రుజువైంది. దీనికి ఆధారాలు ఏంటంటే, మాకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మునగ ప్రాంతం కింద ఐదు కుటుంబాలకి భూమి ఇచ్చారు పుల్లంపేట మండలంలో. ఇది మాకిచ్చిన అవార్డు ఫాము, ఐదు కుటుంబాలకు సంబంధించిన అవార్డు ఫాములు ఉన్నాయి. మాకు రెండు వేల పంతొమ్మిది నుంచి మా వాళ్ళు తిరిగి తిరిగి అర్థమై అలసిపోయి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ సేవ స్పందన కార్యక్రమాలు పెడితే రెండు వేల పంతొమ్మిదికి స్పందన ఇచ్చాను, రెండు వేల ఇరవై రెండుకి స్పందన ఇచ్చాను, మూడు సార్లు కలెక్టర్కి రిజిస్టర్ పోస్ట్ చేశాను, రెండు సార్లు కలెక్టర్ని కలిశాను, ఎంఆర్ఓ గారిని కలిశాను, లాస్ట్కి రిట్ పిటిషన్ కూడా వేశాం. రిట్ పిటిషన్ కూడా వేస్తే గత సంవత్సరంలో ఐదు ఐదు ఏదైతే మాకిచ్చిన భూమిని మేము ఎమ్మెల్యేని కలిసాము. లాస్ట్ పార్లమెంట్ సమయానికి పార్లమెంట్ సమయానికి ఎంపీ గారిని కూడా నేను టికెట్ ఖర్చు పెట్టుకొని ఎంపీ గారిని కూడా వాళ్ళ ఇంట్లో కలవడం జరిగింది. పుల్లంపేటలో ఇలాంటి నీచమైన ల్యాండ్ లూటీ జరుగుతుంది, జనాల్ని సర్వనాశనం చేస్తున్నారు నాయకులు అధికారులు కలిసి, దయచేసి మీరు మీ దృష్టికి తీసుకొస్తున్నాము, మీరు న్యాయం చేయాలని అడిగితే నేను వచ్చి మాట్లాడుతా అన్నారు. ఇంతవరకు న్యాయం జరగలేదు. వేరే వాళ్ళకు ఈ ల్యాండ్ మాకు ఆల్రెడీ ఇచ్చిన భూమిని వేరే వాళ్ళకు సర్వే చేపించి ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ఇరవై మూడులో సర్వే చేయించి ఈరోజు వాళ్ళకి అడంగళ్ళల్లో వేరే వాళ్ళ పేర్ల మీద ఎక్కించి ఆర్టీఐలు చేసే నీచమైన కార్యక్రమాలు రెవెన్యూ డిపార్ట్మెంట్లో జరుగుతున్నాయి. ఇదొకటే కాదు, నా దగ్గర ఇంకా సర్వే నెంబర్లు ఉన్నాయి. ఎవరెవరు డబ్బులు ఎం ఎంఆర్ఓలకి వేశారో ఆ లిస్టు కూడా ఉంది. ప్లస్ ఏ ఏ సర్వే నెంబర్లు ఏ ఏ ప్రాంతంలో చేశారు అనేది మీరు ఇంకా విచారణ చేయాలంటే ఇప్పుడు పడుతున్న కొత్త హైవే మీద అటువైపు ఇటువైపు ఇంతకుముందు గతంలో ఎవరు భూములు రికార్డులో ఉన్నాయి, ఇప్పుడు ఎవరు రికార్డులో ఉన్నాయి, ఆన్లైన్లో వద్దు, రికార్డులలో గతంలో ఏ ఉన్నాయి, ఇప్పుడు ఏ ఉన్నాయి. నీచమైన పనులు ఏంటంటే అటెండర్ దగ్గర నుంచి రాజకీయ నాయకుల వరకు ఎంఆర్ఓ ఆఫీసులలో చేతివాటం చూపించి ప్రజల్ని నాయకు ప్రజల్ని యువతని రైతుల్ని ఈ ఆకాశం పైకి తలెత్తుకొని గుండెలు బాదుకొని ఈ దేశంలో ఎందుకు పుట్టినాంరా నాయనా అనుకునే పరిస్థితికి రాజకీయ నాయకులు మరియు ఈ అధికారులు, రెవెన్యూ అధికారులు తీసుకొని వస్తున్నారని నేను తెలియజేస్తున్నాను.